హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో సీనియర్ సిటిజన్లకు మరియు 45 ఏళ్లు దాటిన మహిళలందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వము. మరి పూర్తి వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే మన దేశంలోని రవాణా సాధనాల్లో రైలు చాలా ప్రధానమైనది. సో అధిక శాతం మంది ప్రయాణికులు వినియోగించేది ఈ రైళ్ళని. తక్కువ ఖర్చుతో ఎక్కువ దూరాలు ప్రయాణించాలనుకునే వారికి రైలు అనేది చాలా అనువుగా ఉంటుంది. అందుకోసం అందరూ ముందుగా రిజర్వేషన్ కూడా చేయించుకుంటూ ఉంటారు. సాధారణంగా చాలామంది ప్రయాణికులు రిజర్వేషన్ చేయించుకునే సమయంలో పై బెర్తులు, లోయర్ బెర్తులు, సీట్లను అయితే బుక్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అయితే రిజర్వేషన్ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ సదుపాయాన్ని అయితే పొందలేరు. ఎందుకంటే లోయర్లో ఎన్ని ఉన్నాయో అప్పర్లో కూడా అంతే సంఖ్య ఉంటాయి కాబట్టి అందరికీ అన్ని దొరకవు. కాబట్టి అందరిలో కూడా లోయర్ కావాలి అంటే కుదరదు. అలాంటి సమయంలో ఎవరైనా వృద్ధులు, గర్భిణులు ప్రయాణం చేస్తూ ఉంటే వారికి తప్పనిసరిగా లోయర్ బెర్త్ అవసరం అవుతుంది. అలాంటి వారి కోసమే భారతీయ రైల్వే కొన్ని నిబంధనలను తీసుకుని వచ్చిందండి. రైళ్లలో వృద్ధులకు మరియు గర్భిణీ మహిళలకు ప్రత్యేకంగా వెసులుబాటు అయితే ప్రకటించింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. సో ఆ వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. సీనియర్ సిటిజన్లకు ఉపశమనం కలిగించేందుకు రైల్వే అనేక నిబంధనలను రూపొందించింది. ఇది వారి ప్రయాణాన్ని సులభతరం చేస్తుంది. సీనియర్ సిటిజన్ల కోసం లోయర్ బెర్త్లను బుక్ చేసుకోవచ్చు. సీనియర్ సిటిజన్లకు లోయర్ బెర్త్లను సులభంగా అయితే కేటాయించడం గురించి ఐఆర్టీసీ ఇటీవల ఓ ట్వీట్ ద్వారా అయితే వివరించింది. లోయర్ బెర్తులు అందుబాటులో ఉండేవి, వాటిని బుక్ చేసుకునే అవకాశం ఉంటుందని తెలియజేసింది. అదే సమయంలో బుకింగ్ సమయంలో రిజర్వేషన్ చాయిస్ బుక్ కింద లోయర్ బెర్త్ కావాలనుకునేవారు లోయర్ బెర్త్ లభిస్తుంది. సో మీరు లోయర్ బెర్త్ సదుపాయాన్ని పొందాలనుకుంటే పురుషుడి వయసు అయితే 60 సంవత్సరాలు పైగా ఉండాలి, 60 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ. స్త్రీ అయితే 58 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు అయితే ఉండాలి. గర్భిణీ స్త్రీలకు ఒకవేళ గర్భిణీ అయితే ఆమెకు లోయర్ బెర్త్ అనేది బై డిఫాల్ట్గా లభిస్తుంది. లోయర్ బెర్త్లో 45 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న మహిళలకు కూడా ప్రాధాన్యత అయితే ఇప్పుడు కల్పించడం జరిగింది. సీనియర్ సిటిజన్లు లేదా మహిళలకు lower berth seat booking counter లేదా రిజర్వేషన్ కార్యాలయం నుంచి మాత్రమే అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది దీన్ని లోయర్ బెర్త్ పొందాలంటే. ఇది కాకుండా గర్భిణీ స్త్రీలు మెడికల్ సర్టిఫికేట్ చూపించవలసి ఉంటుంది. ఆ తర్వాత మాత్రమే వారికి సీటు కన్ఫర్మేషన్ అవుతుంది. సో ప్రయాణ సమయంలో కనుక టీటీ ద్వారా అదే సమయంలో ఎవరైనా సీనియర్ సిటిజన్లు, దివ్యాంగులు లేదా గర్భిణులు పై బెర్త్కు టికెట్ పొందినట్లు కనుక తెలిస్తే టికెట్ను తనిఖీ చేసే సమయంలో టీటీ అన్బోర్డు వారికి దిగువ బెర్త్ను కూడా అందించవచ్చు. సో ఆ వెసులుబాటు కూడా ఉంది. రైల్వే నిబంధనల ప్రకారం దిగువ లోయర్ బెర్త్పై ప్రయాణించే ప్రయాణికులు పగటిపూట పై భాగంలో ఉన్న ప్రయాణికుడి సీటు ఇవ్వాలి. సో రైల్వే నియమం ప్రకారం ఇద్దరు ప్రయాణికులు కూడా ఆర్ఏసి అంటే రైల్వే దీంతో పాటుగా ఇప్పటికే దిగువ బెర్త్లో ప్రయాణిస్తూ ఉన్నట్లయితే వారు కూడా బెర్త్ ఇవ్వవలసి అయితే ఉంటుంది. సో పగటిపూట మాత్రమే. సో రాత్రి సమయంలో ఎవరి బెర్త్లో వాళ్ళైతే పనుకునేదానికి వీలైతే ఉంటుంది ఫ్రెండ్స్.